ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీనరాశి వారికి అక్టోబర్ రెండవ తేదీ ఎంతో శక్తివంతమైన మహాలయ అమావాస్య తరువాత జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీరి జీవితంలో మునుపెన్నడూ చూడని అదృష్ట మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. అక్టోబర్ రెండవ తేదీ తర్వాత నుండి కూడా మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, మహాలయ అమావాస్య వీరి జీవితంలో ఎటువంటి మార్పును తీసుకురాబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీనరాశి వారి గురించి పూర్తి విషయాలైతే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి పూర్వభాద్ర నక్షత్రం నాలుగవ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశికి చెందినటువంటి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునుట, ఇతరులపైన అధికారం చెలాయించాలి అనేటటువంటి నైజాన్ని అయితే కలిగి ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణం అని కూడా చెప్పాలి. మీ మంచితనమే మీ ఎదుగుదలకు మూలం అవుతుంది. మంచి మనస్సుతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. ధన వ్యయం పెరిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త.
ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరమండి. శ్రీ లక్ష్మీనారాయణ సందర్శనం మీకు శుభప్రదం. ప్రారంభించిన పనులలో ఏకాగ్రతతో పనిచేయాలి. ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలు తగ్గుముఖం పడతాయి. మీ రంగాల్లో ఓర్పు, సహనం చాలా అవసరం. ఒక వ్యవహారంలో మీ ఆలోచనలు అందరి ప్రశంసలను అందుకుంటాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలండి. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సాయం కూడా మీకు అందనుంది. బంధుమిత్రులను కలుపుకొని పోవాలి. ముఖ్యమైన విషయాల్లో ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. వ్యాపారంలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ముందుగా తొందరపాటు అనేది మీకు అసలు పనికిరాదు. శివస్థుతి చేయడం మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ముక్కోటి దేవతల అనుగ్రహం వీరిపైన ఉంది. అక్టోబర్ రెండవ తేదీ అమావాస్య తరువాత మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు చూడబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలకి ప్రతిఫలం అయితే లభిస్తుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా కూడా మీకు ఎక్కువ శాతం అనుకూలత అనేది కనిపిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో లక్ష్మీదేవి కటాక్షం అనేది వీరికి అధికంగా కనిపిస్తుంది. డబ్బు విషయంలో వీరికి అసలు తిరగనేదే కనిపించడం లేదు. అన్ని రంగాల్లో కూడా మీ యొక్క ఏకాగ్రతతో మీకు వచ్చేటటువంటి అడ్డంకులనన్నీ కూడా ఈ సమయంలో అధిగమించవచ్చు. మీనరాశి వారికి భవిష్యత్తు పరంగా అనేకమైనటువంటి అవకాశాలు, సవాళ్ళు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా గ్రహాల ప్రభావంతో మీ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి మార్పులు రానున్నాయి. ఈ సందర్భంగా ఈ ఏడాది ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా కూడా ఏ విధమైన మార్పులు రాబోతున్నాయో మనం ఇప్పుడైతే పూర్తి విషయాలు తెలుసుకుందామండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఏలినాటి శని ప్రభావం కూడా ఈ రాశి వారి మీద ఉంటుంది. గురుడు ఈ రాశి నుండి మూడవ స్థానంలో సంచారం చేయడం వలన కొన్ని ప్రతికూల సమస్యలు ఎదురవుతాయి. రాహువు కేతువుల గ్రహాల కారణంగా కొన్ని ఇబ్బందులు కూడా మీకు ఏర్పడబోతున్నాయి. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు అయితే రానున్నాయండి. అయితే ఆర్థికపరమైన నిర్ణయాల విషయంలో ఆచితూచి చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన రిస్కులు తీసుకోకుండా ఉండాలి. శని ప్రభావంతో ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని సమస్యలు కూడా మీరు ఎదుర్కొనవచ్చు. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వం పైన ఫోకస్ పెట్టడం వలన ఆర్థిక సమస్యలను మీరు అధిగమించవచ్చు. మీ యొక్క ఆర్థిక జీవితంలో విజయం, శ్రేయస్సు కూడా మీరు సాధించవచ్చు. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం.
మీనరాశికి చెందినటువంటి వారికి వీరు స్వసిద్ధంగా చాలా మంచివారు. వీరికి చాలా విశ్రాంతి కూడా వీరి జీవితంలో అధికంగానే అవసరమవుతుందండి. విశ్రాంతి లేకపోతే వీరు ఎటువంటి పనులను కూడా సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం కూడా ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. వీరు వారి యొక్క కుటుంబ అవసరాలకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. అంతేకాదు సమూల మార్పును తీసుకువస్తుంది. వీరు తమ యొక్క భర్త, భార్య, పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తూ ఉంటారు. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు చాలా ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం అసలు రాదండి. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా మారుతుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా ఈ రాశి వారు కలిగి ఉంటారు. మీనరాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు చాలా ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో చాలా మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశ పారంపర్యముగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం ఈ రాశి వారి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని వీరు చాలా నిదానంగా గ్రహిస్తారు. మీనరాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.